అందరికీ నమస్కారం. We can be a helping hand అంటూ మొదలైంది Guntur Covid Fighters Charitable Trust. Covid Fighters Charitable Trust ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది కోవిడ్ నుంచి. అందులో భాగంగా ఇక్కడ మన ఏటీ అగ్రహారంలో మహిళా సాధికారత కోసం వాళ్ళు తలపెట్టిన మహత్ కార్యం ఉచిత టైలరింగ్ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా దాదాపుగా సంవత్సరానికి ఒక నూరు మంది మహిళలకు ఉచితంగా టైలరింగ్ శిక్షణ ఇవ్వగలిగితే వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి తద్వారా ఆ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమం ఆ, తలపెట్టడం జరిగింది. అందులో భాగంగా నేస్తం తరపున ఈ మొదట్లో ఈ ప్రెమిసెస్ కావాల్సిన సీలింగ్ ఫ్యాన్స్ ఇచ్చాము. తర్వాత ఒక దాత సాయంతో నేస్తం ఆధ్వర్యంలో ఒక కుట్టు మిషన్ అందజేయడం జరిగింది. అదేవిధంగా నేస్తం వీళ్ళకి కుట్టు మిషన్లో ఈ టైలరింగ్ సెక్షన్లో భాగంగా కావాల్సిన ఖర్చుల నిమిత్తం నేస్తం తరపున ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు ఇవ్వాలని ఇప్పటి వరకు నిర్ణయించుకున్నాము. సో అందులో భాగంగా ఈరోజు మనం ఆరు వేల రూపాయలు కోవిడ్ ఫైటర్స్కి అందజేయడం జరిగింది. కష్టాన్ని గుర్తించే నేత్రం, కన్నీటిని తుడిచే హస్తం అంటూ పేరుకు తగ్గట్టు నేస్తం కూడా స్వచ్ఛందంగా మా వంతు కార్యక్రమాలు మేము చేస్తూనే మిగతా స్వచ్ఛంద సేవా సంస్థలతో భాగస్వామ్యం కావడం జరుగుతుంది. సో మా లక్ష్మణ్ రెడ్డి గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు, సైనర్జీ, ఒక పనిని ఒకరు చేసేదానికన్నా ఇద్దరు ముగ్గురు కలిసి చేస్తే కనుక దాని ద్వారా పొందే ప్రయోజనం పలు రెట్లు ఎక్కువని. సో దాన్ని మేము ఆల్మోస్ట్ దాన్ని దాని ఆ దిశగా ఇతరత్ర వేరే సంస్థలతో కలిసి ముందుకెళ్ళడం జరుగుతుంది. సో నేస్తం ఆధ్వర్యంలో కోవిడ్ ఫైటర్ చారిటబుల్ ట్రస్ట్లో ఆల్రెడీ మనం ఆమ్, అనాథ శవాలకి ఉచితంగా అనాథ అనాథ పా పార్థివ దేహాలకి మనం అక్కడ తలపెట్టినటువంటి వా అంత్యక్రియల నిమిత్తం ఆల్రెడీ ఇప్పటికే రెండు మూడు సార్లు ఫండ్ ఇవ్వటం జరుగుతుంది. సో ఇలా నేస్తం ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు దాతల ఆర్థిక సాయంతో, సభ్యుల సమయదానంతో ఇలాగే కొనసాగిస్తామని, so Covid fighter charitable trust నేస్తం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి అనాథల ఆకలి తీరుస్తామని తెలియజేస్తూ thank you very much.